ఎన్ని కేసులు పెట్టినా వెనకడుగు వేయకుండా ప్రజల కోసం ముందుండి పోరాడే నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని ముత్తుకూరు ఎంపీపీ గంగవరం సుగుణ అన్నారు. మాజీ మంత్రి వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్పై నిన్న విడుదలైన సందర్భంగా వైఎస్సార్సీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలోని అభయాంజనేయ స్వామి విగ్రహం వద్ద ఎంపీపీ గంగవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, గ్రామ సర్పంచ్ వెందోటి సుధాకర్, గ్రామస్తులు వైఎస్సార్సీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేసి నూట ఒక్క టెంకాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ మైనారిటీ విభాగం నాయకులు షేక్ మస్తాన్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో నియోజకవర్గ ప్రజలను సొంత కుటుంబ సభ్యులుగా భావించి అండగా నిలిచిన తమ నేత కాకాని కోసం నాడు మొక్కుకున్నామని చెప్పారు. అక్రమ కేసులలో జైలుకు వెళ్లిన గోవర్ధన్ రెడ్డి నిన్న విడుదలైన సందర్భంగా ఈ రోజు మొక్కులు తీర్చుకున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు షేక్ జమీల్, షేక్ బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి గుడి అందున భారీ ఎత్తున ప్రజలు, నాయకులు అందరూ కలిసి మా నేత, జననేత శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేసి నిన్న విడుదలై బయటకు వచ్చిన సందర్భంలో మొక్కులు తీర్చుకుంటున్నారు బ్రహ్మదేవ గ్రామం ప్రజలందరూ కలిసి. మా నాయకుడు ఎప్పుడు ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజలకు పనిచేసే నాయకుడు. ఆ నాయకుడిని చూస్తే కూటమి ప్రభుత్వానికి భయపడుతున్నారు కాబట్టి దొంగ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. ఎన్ని కేసులు పెట్టినా, దొంగ కేసులు ఏ కేసులు పెట్టినా నాయకులు కానీ మా నాయకుడు కానీ ప్రజలు కానీ భయపడ్డు. ఎప్పుడు మా నాయకుడు ప్రజలు ముందు నిలబడి ప్రజల కోసం పోరాడే నాయకుడిని ఎన్ని రోజులు మీరు జైల్లో పెట్టినా వెనక్కి తగ్గడు, ఎప్పుడు వెనకం చేసేది ఉండదు. అందుకోసం ప్రజల కోసం ఎప్పుడు పోరాటం ఉండాలని, ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ.
ఈరోజు బ్రహ్మదేవ గ్రామంలోని శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు గత ఇరవై రోజుల క్రితం బ్రహ్మదేవం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులకు ఇచ్చేసి, స్వామి మేము వద్ద మేము కోరుకుంటా ఉన్నాం, మా దేవుడు మా నాయకుడు కరోనా కష్టకాలంలో పేదల పాలిట పెన్నిది, ఆ మాయడు త్వరగా బయటికి రావాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బ్రహ్మదేవం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఎంపీపీ గారు, గౌరవ ఎంపీపీ మా సుగుణమ్మ గారు, జడ్పీ సభ్యులు బంది వెంకటరమణయ్య గారు, గ్రామ సర్పంచ్ సుధాకర్ గారు, బషీర్ భాయ్, జమీల్ భాయ్, వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం గారు, గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ సొంతంగా అభిమానంగా ఈరోజు విగ్రహం వద్దకు ఇచ్చేసి, అన్న మనం మొక్కున్నాం, మనం మొక్కు తీర్చుకోవాలని చెప్పి రాత్రి నుంచి కూడా అందరూ ఫోన్ చేస్తూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసి అంగరంగ వైభవంగా ఆయన మీద మొక్కున్నటువంటి మొక్కుబడి ఈరోజు టెంకాయలు కొట్టుకొని మొత్తం నూట ఒక టెంకాయ కొట్టి ఈరోజు మొక్కును తీర్చుకోవడం జరిగింది. అయితే ఆ కష్టకాలంలో కూడా మాకు ఎనుండి బుద్ధం తడుతూ కాకాని ఆయన బిడ్డగా కాకాని పూజితమ్మ గారు ఎప్పుడు మాకు అందుబాటులో ఉండి ఎవరు భయపడద్దు, ధైర్యంగా ఉండండి, నేను ఉన్నాను, మీకు ఏ ఇబ్బంది అయినా సరే నేను ముందుంటానని చెప్పి ఎటువంటి అలసి భయపడకుండా మాకు భరోసానిస్తూ కాకాని పూజితమ్మ గారు మాకు ఎప్పుడు అండగా ఉండారు. ఈరోజు ఆ యొక్క చల్లని దీవెనలతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కరోనా కష్టకాలంలో ఆయన చేసినటువంటి సేవలు, ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి అన్ని కష్ట సుఖాల్లో కూడా కుటుంబ సహితం లెక్క చేయకుండా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు అనే విధంగా ఆయన ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఆయన నిన్న బయటికి రావడం మాకందరికి కూడా ఒక పండుగలో ఒక సంతోషకరంగా ఉంది. అయితే ఆయన యొక్క ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఆయన కుమార్తె పూజితమ్మ గారికి ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు అండదండలు ఎప్పుడు ఉండాలని చెప్పి, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆయన యథావిధిగా మళ్ళీ ప్రజల్లోకి వచ్చేసి ప్రజల యొక్క కార్యకర్తలు నాయకుల యొక్క సహాయాలు తెలుసుకోవాలని చెప్పి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.